హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. మనము వెదజల్లే పద్ధతి అని ఒడ్లు అలికినాం కదా, ఒడ్లు అలికిన భాగం అంతా ఇది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మంచిగా వచ్చింది ఇది. ఇది ఏమో మనం నాటేసింది, మొన్న మొన్న నాటేసినాం కదా, ఆ నాటేసిన భాగం అంతా ఇది అనమాట. అయితే దీంట్లో ఏంటంటే పెట్టుబడుల ఖర్చులు మాత్రం కొద్దిగా చాలా తక్కువ ఫ్రెండ్స్. ఈ వెదజల్లిన పద్ధతి ఏంటంటే మనం నాటు గిట్ల లేదు కదా, నిన్న ఇది ఇతల భాగం నాటేస్తే ఇంచుమించు నాకు నాటకే ఇరవై వేలు అయినాయి. మళ్ళీ అంచులు, దీన్నేమో అంచులు కూడా కప్పలేదు, ఒక మందు గడ్డి మందు కొట్టేసిన ముద్దుల పొంటి. దీనికేమో అంచులు కప్పిపించిన, మళ్ళీ నారుమోస కూలీలు, పిండి జల్లేడిది మస్తు ఖర్చు వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ అయితే. ఆ తర్వాత ఈ దీని దీనికి నిన్న పిండి జల్లినాం, ఇంకొక పది రోజులు పదిహేను రోజులు అయితే మళ్ళీ దీని లోపల కలుపు నివారణ అనేది చేసుకోవాలన్నమాట. దీనికేమో మనకు కలుపు వాడినప్పుడు మొత్తం క్లీన్గా తీసేసుకోవచ్చు. అయితే కలుపు నివారణ కొరకు దీనికి కూడా నేను నిన్న నాగార్జున వారి ఇది అది కలుపు మందు అనేది చేసిన. ఎందుకంటే ఈ కలుపు కొరకు కలుపు కూలీల పైసలు కూడా ఎక్కువవుతాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మనిషికి ఐదు వందలు కావాలి కూలీ, ఒక రోజు కూలీ, ఒక రోజుకు ఐదు వందల రూపాయల కూలీ మనిషి అని అంటే ఎకరాకి ఎంతమంది పడతారు? ఆరు మంది పడతారు. అట్లా చాలా ఖర్చు వస్తుంది. అందుకొరకే ఈ కూలీలను అధిగమించడానికే మేము ఈ కలుపు మందులు వాడేది, కానీ ప్రత్యేకించి ఏం లేదు. వెదజల్లే పద్ధతులనేమో చాలా సేఫ్ సైడ్ చాలా బాగుంది. మేము ఇప్పుడు అయితే దానికి అంచులు తీసింది లేదు, ఇంచులు తీసింది లేదు, ఒక ఒడ్లు తీసుకొచ్చినాం, చల్లినాం, సేమ్ టు సేమ్ నారు మంచిగా ఉంది. ఈ నాటు చల్లిన దానికంటే వెనకిల పది రోజులు వెనకిల ఇది చల్లడం జరిగింది. ఇది ఇంకా అలికిన చేను అనమాట. ఇక మంచిగా ముద్దుగా ఉంది చూడండి చేను. చాలా మంది రైతులు కూడా అలకడానికి అలవాటు పడలేదు ఫ్రెండ్స్. అలికితే చాలా మంచిగా వస్తుంది. నాది కొంచెం కొత్త పొలం కాబట్టి నేను ఇతల ఇతల ఉన్న పొలం అంతా నాటేసిన. ఎక్కడైనా మనకు గండ్లు పడిన కాడ ఇక ఈ పొలంలో కొద్దిగా నాటిచ్చిన చూడు ఈడ ఈ మూలన కొంచెం. అంటే మనం ఫస్ట్ అవతల నారున్న అవతల పొలంకి నారు ఉండే కదా, ఆ నారు తీసుకొచ్చి ఏమన్నా గండ్లు పడ్డ కాడ కానీ మనకు గొర్రు నీళ్ళు నిలబడిన కాడ కానీ మొలక రాకుండా ఉంటే అట్లా నాటించిన అనమాట. సన్న సన్నగా అక్కడక్కడ కొద్ది కొద్దిగా పెట్టించి నాటించేసిన ఇట్లా మూలన.